నీ ఒడిలోకి వస్తాను తల్లి, నన్ను సల్లంగా దీవించు తల్లి అంటూ మాతృభూమిని తలుచుకుంటూ స్వయంగా గొంతెత్తి పాడిన పాటను సీఎం ప్రవాసీ ప్రజావాణి నోడల్ ఆఫీసర్, సీనియర్ ఐఏఎస్ అధికారిణి దివ్య దేవరాజన్కు అంకితం చేసిన గల్ఫ్ కార్మికుడు తాళ్లపల్లి ఈశ్వర్. హుస్నాబాద్ అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలోని హన్మకొండ జిల్లా భీమదేవరపల్లి మండలం కొప్పూరు గ్రామానికి చెందిన గీత కార్మికుడు తాళ్లపల్లి ఈశ్వర్ 2017లో సౌదీ అరేబియాకు వలస వెళ్లాడు. ఏడేళ్లుగా అక్కడ ఒక ఖర్జూర తోటలో చిక్కుకుపోయాడు. సీఎం ప్రజావాణి నోడల్ ఆఫీసర్గా బాధ్యతలు నిర్వహిస్తున్న సీనియర్ ఐఏఎస్ అధికారి దివ్యా దేవరాజన్ ఈశ్వర్ను వాపస్ తెప్పించే విషయంలో ప్రత్యేక శ్రద్ధ చూపారు. ఈ మేరకు తెలంగాణ ప్రభుత్వ జీఏడీ ఎన్ఆర్ఐ విభాగం ద్వారా రియాద్లోని ఇండియన్ ఎంబసీకి, ఢిల్లీలోని విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖకు లేఖలు రాయించారు.
ఏడున్నవే నా పల్లె, నువ్వు ఏడున్నవే నా తల్లి. తల్లి రొమాయమ్మ, ప్రేమ గల్ల తల్లి, ఏడ ఉన్నా గాని నిన్ను మరవానమ్మ. ఏడున్నవే నా పల్లె, నువ్వు ఏడున్నవే నా తల్లి. బతుకు తెరువు కోసం బాట బట్టినా, పొట్ట తిప్పుల కోసం సౌదీకొచ్చినా, నెలలు గడిసిపాయే, ఏండ్లు గడిసిపాయే, ఏడేళ్ల పొద్దాయే, వత్తామంటేనేమో తగరాని వ్యాధొచ్చి అడ్డు, ఉన్న ప్లట్లు కూడా బందయిపోయినాయి. నేనెట్ల వత్తును తల్లి, అమ్మ నిన్నెట్ల చూత్తూనే పల్లె, అమ్మ నేనెట్ల, అమ్మ నిన్నెట్ల చూత్తూనే పల్లె. వత్తమంటేనేమో ఏజెంటుగాడు, పోతానంటేనేమో లక్ష గట్టు మానే, ఉంటానేమో నువ్వు తల వంచి పని అయ్యి మానే, వాడు పోతే లక్ష గట్టు మానే, వాడు తల వంచి పని అయ్యి మానే. ఏడున్నవే నా పల్లె, నువ్వు ఏడున్నవే నా తల్లి. ఎండిపోయిన రొట్టెలు నేను తినుకుంటా, నాసు గట్టిన నీళ్లు నేను దాగుకుంటా, కారండ అడవిలో గొర్రెల కాసుకుంటానమ్మా. నేను కాలమెల్లదిత్తి తల్లి, నేను కడుపు కట్టుకుంటి తల్లి. కాలమెల్లదిత్తి తల్లి, నేను కడుపు కట్టుకుంటి తల్లి. వచ్చే రోజులు కూడా ముందు వస్తున్నాయి నమ్మా, నీ ఒడిలోకి వస్తాను తల్లి, నన్ను సల్లంగా దీవించు తల్లి. నీ ఒడిలోకి వస్తాను తల్లి, నన్ను సల్లంగా దీవించు తల్లి.